ఈరోజు మా సోదరుడు గత ముప్పై సంవత్సరాలుగా ఎన్ఎస్యూఐ నాయకుడి నుండి మంత్రి వరకు నాతో పాటు ఎదిగిన సహచరుడు, ప్రజానాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మీ అభిమాన నాయకుడు ముందుగా పొన్నం ప్రభాకర్ గారికి గెలిపించినందుకు మీరందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, నిజమైన తెలంగాణ ఉద్యమకారునికి న్యాయం చేసిందని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వారు క్యాబినెట్లో కానీ మాతో కానీ ముఖ్యమంత్రి గారితో పాటు వారు పడుతున్న ఆతృత మీ మీద అభిమానమే కాదు, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని నిరంతరం కృషి చేస్తున్న పొన్నం ప్రభాకర్ గారికి నిజంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. అలాగే మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు సొంత ముఖ్యమంత్రి ఉన్నా, సొంత పార్టీ ఉన్నా తెలంగాణ వస్తేనే మన పిల్లల ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, గౌరవల్లి ప్రాజెక్ట్ వస్తుంది అని చెప్పి పోరాటం చేసిన నాయకుడు ఈరోజు మీ మంత్రిగా ఉండడం అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ, దాంతోపాటు మా అందరికీ మార్గదర్శకులు, గతంలో ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు కీలకమైన ఆరోగ్య శాఖ మనందరికీ కూడా కావాల్సింది. ఇవాళ పేదవానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి మొదలు పెట్టుకొని ఇప్పుడే మనం రెండు వందల యాభై పడకల ఆసుపత్రిని మన హుస్నాబాద్లో ప్రారంభించడానికి కారకులు, రాష్ట్రం వ్యాప్తంగా ఎక్కడ ఏ హాస్పిటల్లో ఇబ్బంది ఉన్నా చొరవ తీసుకుంటున్న మా సీనియర్ నాయకులు అన్న దామోదర్ అన్న గారికి, అలాగే రైతు నాయకుడు, మనం చదువుకునే రోజులలోనే మంత్రిగా ఉన్న నాయకుడు ఈరోజు మా జిల్లాకి వెళ్ళి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా మార్చిండ్రు. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన మా సోదరుడు డాక్టర్, ప్రముఖ వైద్యుడే కాదు ప్రముఖ నాయకుడు, ఎమ్మెల్యే మా తమ్ముడు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మన కలెక్టర్ హైమావతి గారికి, అలాగే గతంలో భువనగిరి పనిచేసి ఇప్పుడు అడిషనల్ కలెక్టర్గా ఉన్న మన అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారికి, వేదికపై ఉన్న అందరి నాయకులకు, ఆఫీసర్స్కు, మా అక్కా చెల్లెళ్లకు మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మా ప్రభాకర్ మంత్రిగా ఈరోజు నిన్న మొత్తం నల్గొండ జిల్లాలో కార్యక్రమాలున్నా కంపల్సరీ రావాలి. ఈరోజు ఇక్కడ వారు పట్టుబట్టి అభివృద్ధిలో భాగంగా మనం ఈరోజు టెండర్ కూడా పూర్తి చేసుకొని ఈరోజు పనులు ప్రారంభించుకుంటున్న సందర్భంగా హుస్నాబాద్ నుంచి సుందరగిరి వరకు డెబ్బై ఐదు కోట్లతోని మా ఆర్అండ్బి శాఖ ద్వారా పనులు కూడా రేపెల్లుండి స్టార్ట్ చేసుకోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ మీ నాయకునికి హామీ ఇస్తూ, వెంటనే అది ఈరోజే శంకుస్థాపన చేసేది ఉండే.
ఇంకొక రోడ్ అడిగిండు, కొత్తపల్లికి వెళ్ళి సుందరగిరికి పది కిలోమీటర్లు ఎనభై ఐదు కోట్లతోని వారం రోజుల్లోనే దాన్ని కూడా శాంక్షన్ చేపించి వెంటనే దీంతో పాటు ఒక నెల రోజులు ఆలస్యంగా పనులు ప్రారంభించే విధంగా మా ఆర్అండ్బి శాఖ శాంక్షన్ చేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, దాదాపు ఇంకా కరీంనగర్ జిల్లాలో చుట్టుపక్కల నూట అరవై రెండు నూట అరవై రెండు కోట్ల రూపాయలతోని ఎనిమిది వర్కులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు మీ అందరు కూడా రెండే విషయాలు ఎక్కువ చెప్పకుండా మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాల నిరీక్షణ అవసరం. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చి ప్రజాపాలన చేయండి అని చెప్పి మాకు నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ గెలిపించిన తెలంగాణ ప్రజలకు రాష్ట్రం ఆర్థికంగా అప్పులలో ఉన్నా ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ఈరోజు నిన్నటి వరకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా అందరూ కూడా అనుమానం వ్యక్తం చేసిండు. కాంగ్రెస్ పార్టీ వస్తే పది ఎకరాలకే వస్తుంది, ఐదు ఎకరాలకే వస్తుంది. ప్రతి మంది అకౌంట్లో పడ్డాయా లేదా? గట్టిగా చెప్పాలి, అకౌంట్లో పైసలు పడ్డాయా? రానప్పుడు రాలేదని, వచ్చినప్పుడు వచ్చినాయని చెప్పాలి కదా. ఇంత ఆర్థికంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మనకు ప్రభుత్వం చేతికి వచ్చింది. ఎనిమిది లక్షల కోట్ల అప్పు వచ్చింది, మన చేతికి అధికారం వచ్చింది. చూస్తే జీతాలు పదిహేను తారీఖు వచ్చాయి. వారానికి మూడు జిల్లాలు, నాలుగు జిల్లాలు పెన్షన్ చే పెన్షనర్స్కి ఇప్పటికి కూడా బకాయిలు ఉన్నాయి. ఆ పరిస్థితిలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియర్ మినిస్టర్స్గా మేమందరం కూడా నిరంతరం కృషి చేస్తూ తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ రైతులకు ముఖ్యం కాబట్టి ఈరోజు రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్లే కాదు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు వారు తెలియజేస్తారు మీకు. మీ అందరు కూడా ఒకటే మాటిస్తున్నాం, కొట్లాడి తెలంగాణ తెచ్చినాం, దళితులను ముఖ్యమంత్రి చేస్తా, అందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆ రోజు నమ్మి అధికారం రాకపోయినా బాధపడలే, కానీ ఒక్క ఇల్లు కట్టలేదని మనం బాధపడ్డాం, ఒక ఉద్యోగం ఇవ్వలేదని బాధపడ్డాం. ఒక గౌరవెల్లి ప్రాజెక్టు ఈ ప్రాంతాన్ని తొందర ఈరోజు రైతులందరికీ ఉన్న ఉండే ప్రాజెక్టుని ఈరోజు పదేళ్లలో మల్లన్న సాగరు కొండపోచమ్మ పూర్తి చేసింది తప్ప ఈరోజు మళ్ళా మా పొన్నం ప్రభాకర్ గారు గౌరవెల్లి పూర్తి చేయడానికి వచ్చిన పదేళ్ల సమయంలో గౌరవెల్లి ప్రాజెక్టును ఎంతమంది రైతులు ఉద్యమాలు చేసినా ల్యాండ్ ఎక్విజిషన్ క్లియర్ చేసి ఎప్పుడో రెండు ఎనిమిది ఏళ్ళ కింద కంప్లీట్ అయ్యే ప్రాజెక్టు దాన్ని పక్కన పెట్టింది. ఇలా ఎన్నో అనుకున్న ఆశలు నెరవేరిన సమయంలో మీ అందరికీ ఒక సీనియర్ ఎమ్మెల్యేగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, మన సిద్దిపేట వరకు ఎంపీగా ఉంటుంది. సిద్దిపేట జిల్లా కూడా నాకు నాలుగు మండలాలు, చేర్యాల వరకు కూడా వచ్చేది. చేర్యాల అంటే జనగాం కాన్స్టిట్యున్సీ, అక్కడ ఎంపీగా నేనే ఉన్నాను అప్పుడు.
ఇక్కడ వాళ్ళందరూ కూడా పరిచయమే. అందుకనే మీ అందరు కూడా మరొకసారి హామీ ఇస్తూ నా వంతు మా పొన్నం ప్రభాకర్ గారు మా సోదరుడు, మేమందరం తప్పకుండా టీంగా ఉండి తెలంగాణతో పాటు హుస్నాబాద్ని మీరు కలలు కన్న కోరికల్ని నెరవేర్చడానికి మా వంతు అండగా ఉంటాం. మాకు ఒకటే ఆశ, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో ఒక వార్డు మెంబర్ కూడా లేడు కాంగ్రెస్కు.